ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. ప్రియ భగవద్బంధువులారా, గత ముప్పై ఏడు రోజులుగా ఆంధ్ర మహాభారతంలో ఆది పర్వంలో సప్తమ ఆశ్వాసంలో ఉన్నాం. ఆదికవి నన్నయ్య గారి విరచితమైనటువంటిది. ముప్పై ఏడో భాగంలో ద్రౌపది అర్జునుణ్ణి వరించడం, అక్కడ జరిగినటువంటి యుద్ధంలో భీముడు అర్జునుడు అందరినీ కూడా జయించడం, ద్రౌపదీదేవిని తీసుకువెళ్ళి కుంతీదేవికి సమర్పించడం, ఆ తర్వాత దృష్టద్యుమ్నుడు పాండవుల గురించి తెలుసుకోవడం, తండ్రికి చెప్పడం, ఆ తర్వాత ద్రుపద మహారాజు తన పురోహితుణ్ణి పాండవుల దగ్గరికి పంపించడం వరకు చెప్పుకున్నాం. ఆ సందర్భంలో ద్రుపద పురోహితుడికి ధర్మరాజుకి మధ్య జరిగినటువంటి సంభాషణ మనం చెప్పుకుంటూ ఉన్నాం. ఆ సందర్భంలో ధర్మరాజు అన్నాడు, మహాత్మా, ఆ విల్లును ఎక్కుపెట్టి లాగడం బలహీనుడైనటువంటి వాడికి సాధ్యమవుతుందా? కులహీనుడికి, అస్త్రవిద్య నేర్చుకోనటువంటి వాడికి ఆ మత్స్య యంత్రాన్ని అనాయాసంగా కొట్టడం సాధ్యమవుతుందా అని అడిగాడు. అంటే ఏమిటి ఆయన ఉద్దేశం? అలా మా తమ్ముడు చేశాడు కాబట్టి మా తమ్ముడు సామాన్యుడు కాదు, మేము సామాన్యులు కాము అని చెప్పకనే చెప్పాడు. ఇంకా అంటున్నాడు ధర్మరాజు, మహాత్మా, మీ రాజుగారి యొక్క కోరిక సఫలమైంది, ఇంకా విచారించడం ఎందుకు అని ధర్మరాజు అనగానే పురోహితుడు వెళ్ళి ద్రుపద మహారాజుకి ఈ విషయమంతా చెప్పాడు. అప్పుడు రాజుగారు దృ కొడుకైనటువంటి దృష్టద్యుమ్నుని పిలిచి, నాయన, నాలుగు జాతుల వాళ్ళకి ఉచితాలైనటువంటి రథాలను తీసుకువెళ్ళి వాళ్లను తోడ్కొనిరా అన్నాడు. నాలుగు జాత నాలుగు జాతులు అంటే బ్రాహ్మణులు, క్షత్రియులు, అలాగే వైశ్యులు, శూద్రులు. ఈ నాలుగు జాతుల వాళ్ళు ఎక్కేటటువంటి నాలుగు రకాల రథాలు తీసుకెళ్ళమన్నాడు. వాళ్ళని పిలుచుకురమ్మన్నాడు.
అతడు తక్షణమే పాండవుల దగ్గరికి వెళ్ళాడు. ఈ రథాలెక్కి మీరందరూ కూడా మా రాజుగారి దగ్గరికి రండి అన్నాడు. వాళ్ళు రత్నాలు పొదిగినవి, రాజులకు మాత్రమే తగినటువంటి బంగారుపు రథాలెక్కి కుంతీదేవిని ద్రౌపదిని ఒక రథంలో కూర్చోబెట్టి దృష్టద్యుమ్నుతో కలిసి ద్రుపద మహారాజు ఇంటికి వచ్చారు. అప్పుడు ద్రుపద మహారాజు వాళ్ళకి అనేక విధాలైనటువంటి వస్తువులని ప్రేమతోటి పంపించాడు, కానుకలు. వాటిల్లో కూడా శ్రేష్టములైనటువంటి ఇతర వస్తువులను గ్రహించకుండా కేవలం యుద్ధ సంబంధమైనటువంటి ఆయుధాలు, కత్తులు, డాళ్ళు, ధనస్సులు, బాణాలు, అమ్ముల పొదులు, రథాలు, రథం మీద పైనుండే కప్పులు, గుర్రాలు, ఏనుగులు, వీటిని మాత్రమే స్వీకరించారు. అంటే వాళ్ళు స్వీకరించినటువంటి వస్తువులను పట్టి వాళ్ళెవరో అర్థమయ్యేటట్టుగా పరీక్ష పెట్టాడనమాట. ఒక రకంగా తనను గురించి సాటివాడైనటువంటి ద్రుపదరాజుకే చెబుతాడు కానీ ఇతరులకు చెప్పనటువంటి ఆత్మాభిమానం కలవాడు దుర్యోధనుడు అని మనకు తెలుస్తోంది. మీ రాజు పెద్దగా ఆలోచించి ఈ చిన్న నియమాన్ని పెట్టాడని తన యొక్క ఔన్నత్యాన్ని చెప్పాడు. మీరు పెట్టినటువంటి మత్స్య యంత్రం అనేది చాలా చిన్న నియమం అన్నాడు. ఇక్కడ నియమమే ముఖ్యం అన్నాడు. కానీ ద్రుపదుడు ఇతర వివరాలను ప్రకటించలేదు కదా. నియమం ప్రకారం ద్రౌపదీదేవిని గెలుచుకున్న తర్వాత వివరాలను గురించి విచారించడం, దుఃఖించడం ఎందుకని పలికి వివేకాన్ని ప్రదర్శించాడు ధర్మరాజు. అంతటి బలపరాక్రమాలను ప్రదర్శించిన వాళ్ళు సామాన్యులు కారు అని తెలుసుకోవటం సులభమే కదా అని విజ్ఞత ప్రదర్శించాడు. చివరకు ముక్తాయింపుగా మీ రాజు యొక్క మనోరథం సఫలమైంది అన్నాడు. ఈ మాటలో అర్థమైపోవాలి, మీ రాజుగారు ఎవరికి పిల్లనిచ్చి పెళ్లి చేయాలనుకున్నాడో వాడే గెలుచుకున్నాడు మత్స్యయంత్రాన్ని కొట్టి అని అన్నట్టుగా. ఇంకా చింతించడం దేనికి అని అన్నాడు. ఈ వాక్యం ధర్మరాజు యొక్క నైపుణ్యాన్ని ప్రదర్శిస్తుంది. పైకి చూస్తే అనుకున్నట్లుగా మత్స్యయంత్రం భేదించి కన్యను వివాహమాడగలిగినటువంటి వరుడు దొరికాడని అర్థం వస్తుంది. కానీ దానివల్ల ద్రుపదుడి యొక్క కోరిక తీరిందని భావం. అంటే ఇక్కడ లో నారసి కనుక చూస్తే అర్జునుడికే ద్రౌపది నిర్ధారమని ద్రుపదుడి యొక్క మనోరథం కదా, అది తీరింది, ఇంకా విచారం ఎందుకు అని రమణీయంగా అర్థం వచ్చేటట్టు మాట్లాడాడు. ఈ రెండు అర్థాలతో ధర్మరాజు యొక్క అంతరార్థాన్ని తెలుసుకోకుండా తెలుసుకుందామని ద్రుపదుడు రథాలు పంపాడు. ఆయన తెలివి తక్కువవాడా? వివిధ వస్తువులను కూడా కానుకలుగా పంపించాడు. ధర్మరాజు తాము బ్రాహ్మణులం కాదని సుక్షత్రియులమని తమ యొక్క చర్యల ద్వారా వ్యక్తపరిచాడు. అంటే క్షత్రియులు మాత్రమే అధిరోహించేటటువంటి రథాలు ఎక్కటం వల్ల, క్షత్రియోచితమైనటువంటి ఆయుధాలను గ్రహించటం వల్ల, జింక చర్మం ఉత్తరీయంగా కలిగినటువంటి వాళ్ళు, అత్యధికమైనటువంటి బ్రహ్మ తేజస్సు గలవాళ్ళు, ఉదయించినటువంటి సూర్యుడితో సమానమైనటువంటి వాళ్ళు, మోకాలి వరకు వ్రేలాడే ఇనప గడియల వంటి చేతులు గలవాళ్ళు, అంటే ఆజానుబాహులను, ఎత్తైనటువంటి భుజ శిఖరాలు కలిగిన వాళ్ళు, అతి విశాలమైన వక్షస్థలం కలిగిన వాళ్ళు, ఎడతెగని వ్యాయామంతో గట్టిపడి కఠినమైన అవయవాలు కలిగినటువంటి వాళ్ళు, ఆబోతు కన్నుల వంటి కన్నులు గలవాళ్ళు, భరతవంశంలో పుట్టినటువంటి వాళ్ళు, ఘనులు అయినటువంటి పాండుకుమారులను చూచి వాళ్ళు అత్యుత్తమ క్షత్రియ వంశ శ్రేష్ఠులని తెలుసుకుని పుత్రులతోటి, తమ్ముళ్లతోటి, మిత్రులతోటి, మంత్రులతోటి, బంధువులతోటి, పురోహితులతోటి, మహావిద్వాంసులైనటువంటి బ్రాహ్మణ సమూహంతో కూడా కలిసి ద్రుపదుడు ఆనందపడ్డాడు అన్నాడు. ఇక్కడ పాండవులకి ఎన్ని విశేషణాలు వేశారో చూడండి నన్నయ్య గారు. ఆబోతు కన్నులు అన్నాడు. అంటే గుండ్రంగా ఎర్రగా అందంగా ఉంటాయట ఆంబోతు కళ్ళు. పాండవుల యొక్క కన్నులు అంత పౌరుషవంతంగా అందంగా ఉన్నాయి అని నన్నయ్య గారి యొక్క భావన. అంతేకాకుండా తన దగ్గరకు వచ్చి జంకు లేకుండా క్షత్రియులకు తగినటువంటి ఉచితమైన ఆసనాల మీద కూర్చున్న పాండవులని రాజపుత్రులుగా తెలుసుకున్నప్పటికీ కూడా సందేహం తీర్చుకోవాలని ద్రుపదుడు ధర్మరాజుతో ఈ విధంగా అన్నాడు. అయ్యా, మీరు క్షత్రియులో, బ్రాహ్మణులో, మాయావులై తిరుగుతున్నటువంటి మంత్రసిద్ధులో, లేక ద్రౌపదిని వివాహమాడటం కోసం దేవలోకం నుండి దిగివచ్చిన దేవతలో నాకు అర్థం కావడం లేదు, తెలియటం లేదు. మాకు సందేహంగా ఉంది. మీ యొక్క నిజస్థితి తెలుసుకొని ఈ కన్యను మీకు వివాహం చేయలేను అని ద్రుపదుడు అనగానే ధర్మరాజు అంటున్నాడు, క్షత్రియులము పాండు ప్రియపుత్రులము ఏనగ్రజుండ భూనుతులు మరుత్పుత్రార్జన నయములం అమల చరిత్రులు నలుగురును వీరందరములెందు. మహారాజా, మేము క్షత్రియులం, పాండురాజు యొక్క ప్రియమైనటువంటి కొడుకులం. అందులో నేను పెద్దవాణ్ణి. లోకం కొనియాడేటువంటి ఈ భీమార్జున నకుల సహదేవులైనటువంటి వీళ్ళు నలుగురు కూడా నిర్మలమైనటువంటి నడవడిక కలిగిన వాళ్ళు, ఎక్కడైనా శత్రువులను జయించగలిగినటువంటి వాళ్ళు అని తన యొక్క విషయాన్ని చెప్పాడు. పురోహితుడి దగ్గర చెప్పలేదు, రాజుగారికి మాత్రం చెప్పాడు. అని వాళ్ళ తల్లిని కుంతీదేవిని తన యొక్క తమ్ముళ్ళని తెలియజెప్పాడు. అప్పుడు ద్రుపదుడు సంతోషపడిపోయి మైమరిచిపోయి చాలాసేపటికి తేరుకొని ఆనంద బాష్పాలతో నిండిన కళ్ళతోటి ఈ విధంగా అన్నాడు, నా పుణ్యం వల్ల లాక్షాగృహ దహనం నుండి మీరు తప్పించుకున్నారు అని సంతోషపడ్డాడు. ఆ కథనంతా ధర్మరాజు వల్ల విన్నాడు. ధృతరాష్ట్ర దుర్యోధనులను నిందించాడు. ఇంపైనటువంటి మాటలతోటి, ఇష్టమైన సన్మానాలతోటి వాళ్ళందరినీ కూడా పూజించాడు ద్రుపదుడు. ఆ తరువాత ఒకరోజు పుత్రులతోటి, మిత్రులతోటి, మంత్రులతోటి, బంధువులతోటి, బ్రాహ్మణులతో కలిసి ద్రుపదుడు సుఖాసీనులై ఉన్నటువంటి పాండవులతోటి ఈ విధంగా అన్నాడు. సుత్రామపుత్రుడభిజనపాత్రుండు విచిత్ర వీర్యు పౌత్రుడు శుభచారిత్రుండు ఈ విజయుడు మత్పుత్రి మత్పుత్రికి వరుడయ్య నెట్టి పుణ్యోదయమో. ఇంద్రుడు యొక్క కుమారుడు, జన్మించినటువంటి వంశానికే తగినటువంటి వాడు, విచిత్రవీరుడి యొక్క మనువడు, మంచి నడవడిక కలిగినటువంటి ఈ అర్జునుడు నా కుమార్తెకు భర్త అయ్యాడు. నా భాగ్యం ఏమని పొగుడుకోగలుగుతాను నేను అంటున్నాడు. స్వయంవరంలో లభించినటువంటి ఈ కన్యను అర్జునుడు ధర్మ పద్ధతిలో వివాహం చేసుకోవాలి అని ద్రుపదుడు అనగానే ధర్మరాజు కలిగించుకొని, అదెలా వీలవుతుంది మహారాజా, నేను పెళ్లాడిన తర్వాత మా భీమసేనుడు పెళ్లాడతాడు, ఆ తర్వాత అర్జునుడు, ముందుగానే అర్జునుడు పెళ్లాడడం ఎలా జరుగుతుంది అన్నాడు. ధర్మమే కదా అది. అప్పుడు ద్రుపదుడు అన్నాడు, అట్లా ఎగునేని ఈ కన్యన్ అభిమతముగా వసుమతీనాథ నీవ వివాహమగుము, ధర్మ మార్గమెవ్వరికిని తప్పనగునే అనిన ఆతనికనియ ధర్మజుండు.
అట్లాగైతే ఓ ధర్మరాజా, నీ ఇష్టం ప్రకారం ఈ కన్యను నీవే వివాహం చేసుకో, ధర్మ మార్గం ఎవరు కూడా తప్పకూడదు కదా అని ద్రుపదుడు అనగానే ధర్మరాజు మళ్ళీ ఈ విధంగా అన్నాడు. నేనే కాదు మహారాజా, ఈ కన్యను మేము ఐదుగురం వివాహం చేసుకుంటాం. ఇదే మా తల్లిగారి ఆజ్ఞ, అది మాకు దాట శక్యం కానటువంటిది అనగానే ద్రుపదుడు ఆశ్చర్యపడిపోయాడు. ఒక్క పురుషునకు భార్యలు పెక్కండ్రగుటెందుగలదు, పెక్కండ్రగు ఆలొక్క తయగుటే యుగముల నెక్కథలను వినియు నెరుగమెవరి వలన. ఇది ద్రుపదుడి యొక్క మాట. ఒక మగవాడికి అనేక మంది భార్యలు ఉండడం ఎక్కడైనా ఉంది. అందులో రాజులు చాలామంది భార్యలు కలిగి ఉంటారు. కానీ పెక్కుమంది మగవాళ్ళకి ఒక్కతే భార్య కావడం ఏ యుగంలో ఏ కథలో ఎవ్వరి వల్ల కూడా నేను విని కని ఎరగను అన్నాడు. కని విని ఎరగను అన్నాడు. అందుకని ఆశ్చర్యం. నీవు లోక సంబంధమైనటువంటి వేద సంబంధమైనటువంటి ధర్మస్వరూపం బాగా తెలిసిన వాడివి, పైగా ధర్ముడి యొక్క కుమారుడివి. నీ మాటలు ధర్మ విరుద్ధాలు అని అనగడా అనడానికి నేను వెనకాడుతున్నాను. అయినా కూడా ఇది లోకంలో ముందెన్నడూ కూడా విననటువంటిది. దీనిని గురించి నీవు, నేను, కుంతీదేవి, దృష్టద్యుమ్నుడు మరింత ఆలోచించి రేపు నిర్ణయం చేద్దాం అన్నాడు. ఈ విధంగా ద్రుపదుడు ధర్మరాజు సందేహపడుతూ ఉండగా వాళ్ళ యొక్క ధర్మ సందేహానికి నివారించడానికి వ్యాస మహాముని అక్కడికి వచ్చాడు. వ్యాసుడు ఎక్కడెక్కడ ఇబ్బంది కలిగితే అక్కడక్కడికి ఆయన పిలవకపోయినా వచ్చేస్తాడు. అది వ్యాస మహర్షి యొక్క వైభవం. ఈ విధంగా వచ్చినటువంటి వేదవ్యాస మహర్షికి కుంతీదేవి, పాండవులు, ద్రుపదుడు భక్తితోటి నమస్కారం చేశారు. బంగారంతోటి మణులతోటి తాపడం చేసినటువంటి ఒక ఎత్తైనటువంటి ఆసనం మీద ఆ మహర్షిని కూర్చోబెట్టారు. అర్ఘ్యపాద్యాదులు ఇచ్చారు, పూజించారు. ఆ మహాముని కూడా వాళ్లను కుశలం అడిగాడు. మనస్సుకు హాయి కలిగించే సత్య సంభాషణ అనేటువంటి అమృతరసంతో కూడినటువంటి అందరూ కూడా పరమానంద హృదయులయ్యేటట్టుగా చేశాడు వ్యాసుడు. అప్పుడు ద్రుపదుడు తన యొక్క రెండు చేతులను జోడించి నమస్కరించి ఈ విధంగా అన్నాడు.
తన పలుకు లోకమెల్లను కొనియాడగతగిన లోకగురుడు ఈ యమనందనుడు, ఏ ఉరమును ఈతను మధ్య వివాహమయ్యదమునని పలికెన్. మహాత్మా వేదవ్యాస మహర్షి, లోకమంతా మెచ్చుకోదగినటువంటి మాట కలిగినవాడు, లోకానికి గురువు అయినటువంటి ఈ ధర్మరాజు మేము ఐదుగురము మా అమ్మాయి ద్రౌపదిని వివాహం చేసుకుంటాం అంటున్నాడు. మీకు తెలియనటువంటి లోకాచారం లేదు మహర్షి. పూర్వం గతించినటువంటి మహాత్ములు గాని ధీరమతులు గాని ఎవరైనా సరే పెద్దల యొక్క సమ్మతితో ఇలా చేసిన వాళ్ళు ఉన్నారా అన్నారు. అంటే ఉదాహరణ అడుగుతాం మనం ఎప్పుడు కూడా. సత్యనారాయణ స్వామి వ్రతం కథలో కూడా అదే, ఈ వ్రతం ఎవరైనా పూర్వం చేసుకున్నారా, ఎటువంటి ఫలితాలు పొందారు అని అడుగుతారు కదా, అట్లానే. విమలమతి అన్యులకు విషయమే ధర్మాధర్మ నిర్ణయము సేయగా దివ్యమునీంద్ర దీని సువిచారము సేయుము ధర్మ సంకరము కాకుండన్. ఓ దివ్యమునీంద్ర, ఓ నిర్మలమైనటువంటి బుద్ధి కలిగినటువంటి మహాత్మా, ధర్మాధర్మ నిర్ణయం చేయడం ఇతరులు ఎవ్వరికీ సాధ్యం కాదు. ధర్మ సంకరం ఏర్పడకుండా మీరే ఈ సమస్యని ఆలోచించండి అన్నాడు. ఇక్కడ ద్రుపదుడు వ్యాసుడితో ఇట్లా అనడం ధర్మరాజు యొక్క ధార్మికతని శంకించి కాదు, చిన్న చూపు చూసి అంతకంటే కాదు, విచిత్రము అసహజము అయినటువంటి ఆచారాన్ని జీర్ణించుకోలేక అడుగుతున్నాడు. ధర్మరాజు యొక్క ధార్మికతను ముందే మనసారా అంగీకరించాడు ద్రుపదుడు. కానీ ధర్మరాజు చెప్పేది ఏ ఆడపిల్ల తండ్రి అయినా అన్ని విధాలుగా ఆలోచించి మనస్ఫూర్తిగా చేయవలసినటువంటి పని. అంతేకాదు, ధార్మిక దృష్టితో చూస్తే ఇది సామాన్యమైనటువంటి విషయం కాదే. లోకధర్మానికి వ్యక్తి ధర్మానికి ఏర్పడినటువంటి ఒక సంఘర్షణ. అందువల్ల ఈ విషయంలో సువిచారం చాలా అవసరం. అందుకే ద్రుపదుడు ధర్మరాజు యొక్క ధార్మికత మీద ఎంత గౌరవం ఉన్నా కూడా త్వరపడి నిర్ణయం తీసుకోకుండా నీవు నేను కుంతీదేవి మా దృష్టద్యుమ్నుడు విచారించి రేపు నిర్ణయిద్దామని వాయిదా వేశాడు నిన్న. ఇంతలో అర్థించకుండానే విజ్ఞాన సంపద్విఖ్యాతుడైనటువంటి వాడు వేదవ్యాస మహామునీంద్రుడు అక్కడికి వచ్చాడు. ద్రుపదుడు తన మనస్సును ఊగిసలాడించే అనుమానాన్ని ఆ మహాత్ముడు ముందు ఉంచాడు. అంతే.
అప్పుడు ధర్మరాజు ద్రుపదుడితోటి అంటున్నాడు, నగియును బొంకునందు వచనంబు అధర్మవునందు చిత్తముం తగలదు నాకు ఎన్నడును ధర్ము అవశ్యము అట్ల కావునన్ వగవక మాకునే ఉరకు వారిజలోచన కృష్ణ నీదగుందగను నీ విచారములు తక్కి వివాహమొనర్పు మెప్పుగన్ మొప్పుగన్. ఓ రాజా, నవ్వులాటకైనా కూడా నా మాట అసత్యంలో, నా మనస్సు అధర్మంలో ఎప్పుడు కూడా తగులుకోదు. ధర్మం ఆ విధంగానే ఉన్నది. అందువల్ల పద్మాల వంటి కన్నులు గల ఈ ద్రౌపదిని, మీ కూతుర్ని ఇవ్వ తగును ఇవ్వ తగదు అని ఆలోచించడం మానుకోండి. బాధపడకుండా మా ఐదుగురికి ఇచ్చి వివాహం జరిపించండి అన్నాడు. వ్యాసుడు మాట్లాడకముందే ధర్మరాజు మళ్లీ తన అభిప్రాయం చెప్పాడు. అంతేగాక పూర్వం గౌతముడి యొక్క వంశంలో పుట్టినటువంటి జటిల అనేటువంటి ఒక ఋషి కూతురు తన యొక్క తప ప్రభావం వల్ల ఏడుగురు ఋషులకు ఒక్కతే భార్య అయిందని, దాక్షాయిణి అనేటువంటి మునికన్య ఒకే పేరుతో ప్రాచేసులు అనబడేటువంటి పది మందికి భార్య అయిందని కథలలో వినబడుతూ ఉన్నదే కదా. అంతేకాకుండా గురులలోన పరమ గురువు తల్లియు అట్టి తల్లి వచనమును విధాతృకృత్యము అన్యథాకరింపనలవియే అనిన అందొరకు నిట్టులనియే ద్రుపద విభుండు. మహారాజా, గురువులలో తల్లి ఉత్తమ గురువు, ఆది గురువు కూడా. అటువంటి తల్లి మాటను బ్రహ్మ చేసినటువంటి పనిని మార్పు చేయటం సాధ్యమవుతుందా అని ధర్మరాజు అనగానే అందరితోటి ద్రుపద మహారాజు ఈ విధంగా అంటున్నాడు. ఇక్కడ ధర్మరాజు యువకుడు, కానీ వయోవృద్ధుడు, జ్ఞానవృద్ధుడు, మహాతపస్వి, అన్నింటినీ మించి తమ శ్రేయోభిలాషి అయినటువంటి వ్యాసుడు ముందు తన మాటలను తాను సమర్థించుకున్నాడు. తాను చెప్పిన దానికి కొన్ని ఉదాహరణలు కూడా చూపించాడు. సరే, ధర్మరాజు ఈ మాట అనగానే ద్రుపదుడు ఏమంటున్నాడో చూద్దాం. ధర్మ సూక్ష్మాన్ని నిర్ణయించడం మనకు సాధ్యం కాదు. ధర్మరాజా, మూడు లోకాలచే నమస్కరింపదగినటువంటి వాడు, మూడు లోకాల్లో ప్రవర్తిల్లే విజ్ఞానానికి నిధి అయినటువంటి ఈ వేదవ్యాసుడు ఆలోచించి ఏది ఆజ్ఞాపిస్తే అదే ఇప్పుడు మనం చేద్దాం అన్నాడు.
ఇక్కడ సంశయగ్రస్తుడైనటువంటి ద్రుపదుడు ఒకవైపు, నిశ్చిత ధర్మబుద్ధి అయినటువంటి ధర్మరాజు మరొక వైపు తమ తమ వాదాలను వినిపించారు. ఆ తరువాత ద్రుపదుడు నిర్ణయాధికారాన్ని వ్యాసమునికి అప్పగించాడు. ఇక వ్యాసుడు చెప్పిందే ధర్మము, తుది తీర్పు అన్నట్టుగా అతని భావన ఉంది. మరి అప్పుడు వ్యాసుడు ఏమంటున్నాడో చూద్దాం. ధర్మతత్వజ్ఞుడు, ఓ ద్రుపద మహారాజా, ధర్మతత్వజ్ఞుడు ఈ ధర్మతనూజుండు ధర్మ మార్గం బేల తప్పబలుకు దేవతామూర్తి ఇద్దేవి మాధవి ఏలతానెరుంగక అనృతంబు పలుకు వీరల పలుకులు వేల్పుల మతమును నొక్కండకావున నుండు దక్కి ఈ ఏవురకు కూతునిచ్చి వివాహంబు గావింపుము మరిదీని కలతెరుంగు వినగనిష్టమేని వినుమని ద్రుపదుచే ఊది ఇంటిలోని కొనర కరిగి తానునతడు ఏకతనం ఏకతమయుండి వానికంతయు చెప్పదొడగే ధర్మవిదుడు. ఈ పద్యాన్ని చదివే విధానం బ్రహ్మశ్రీ మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారు వారి మాటల్లో విన్నదే. పద్యం ఎప్పుడు కూడా నాభికమలం నుంచి రావాలి అంటాడు ఆయన మహాత్ముడు. అది వారి దగ్గర నుంచి నేను నేర్చుకున్నది. అయితే ప్రత్యక్షంగా ఆ మహాత్ముడిని దర్శించే భాగ్యం దొరకల. అనేకసార్లు మా శ్రీమతి అనేది, వారు వృద్ధులై ఉన్నారు, ఒక్కసారి వెళ్ళి వారి దర్శనం చేసి వస్తే బాగుంటుంది అని. అదృష్టం ఉండాలి దేనికైనా, ఆ అదృష్టానికి నోచుకోవాలి. ఆ మహాత్ముడి యొక్క ప్రత్యక్ష దర్శనానికి, వారి యొక్క పాద పంకజాన్ని శిరస్సు మీద ధరించే భాగ్యం మాత్రం నాకు కలగలేదు. కేవలం యూట్యూబ్లో ఆ మహాత్ముడు ప్రవచనం చేసినటువంటి వాటిని వినే భాగ్యం మాత్రం కలిగింది, అంతవరకే. అయితే వారు చెప్పే రోజుల్లో ఈ ప్రచార సాధనాలు అంతగా అందుబాటులో లేవు. మరి ఉంటే ఇంకా ఎన్ని అద్భుతాలు మనం యూట్యూబ్లో వారివన్నీ వినగలిగి ఉండేవాళ్ళం. ఏదైనా దేనికైనా పెట్టి పుట్టాలని పెద్దలు అంటారు కదా. సరే, మన అదృష్టం అంతేననుకోని కథలోకి వెళదాం.
వ్యాస మహర్షి చెప్తున్నాడు ద్రుపద మహారాజుకి, ద్రుపద, ఈ ధర్మరాజు ధర్మతత్వం బాగా తెలిసినవాడు. అటువంటి వాడు ధర్మ మార్గం తప్పి ఎందుకు మాట్లాడతాడు అనుకుంటున్నారు నువ్వు? దేవతామూర్తి అయినటువంటి ఈ కుంతీదేవి తెలియక ఎందుకు అసత్యం పలుకుతుంది? వీళ్ల మాటలు దేవతల యొక్క అభిప్రాయం ఒక్కటే. అందువల్ల వేరే ఆచ ఆలోచన మానుకొని ఈ ఐదుగురికి మీ కుమార్తెనిచ్చి వివాహం చేయి. దీని యొక్క యథార్థ స్థితి వినడం గనక నీకు ఇష్టమైతే అని ద్రుపదుడి యొక్క చేయి పట్టుకొని ఇంటి లోపలికి తీసుకువెళ్ళాడు. ధర్మం తెలిసినటువంటి వ్యాసుడు ఏకాంతంగా అతనికి విషయమంతా చెప్పడం మొదలుపెట్టాడు. కుంతీ ధర్మరాజుల యొక్క అభిప్రాయాలు దేవతల యొక్క అభిప్రాయాలు ఒకటే అని వ్యాసుడు చెప్పాడు ఇక్కడ. అంటే లౌకికులైనటువంటి వీళ్ళు మాటలలో దేవతల సంకల్పాలు ఎట్లా ప్రతిఫలిస్తున్నాయో వివరించడమే వ్యాసుడు చేయవలసిన పని ఇప్పుడు. అది దేవరహస్యం, అందరు వినకూడదు. అందువల్ల ఏకాంతంగా తీసుకెళ్ళాడు. ఆ దివ్య దృష్టి ప్రసాదం అది. వీటి అవసరం లేకుండానే విషయాన్ని గ్రహించినటువంటి దార్శనికుడు ధర్మరాజు. ప్రత్యక్ష ప్రమాణంతో అనుమానం తీర్చుకున్నటువంటి వాడు ద్రుపదుడు. మాధవి అని సంబోధించాడు. కుంతి యదువంశంలో మధుడు అనేటువంటి వాడు ఒక ప్రసిద్ధుడు ఉన్నాడు. అతడి వంశంలో జన్మించింది కాబట్టి కుంతీదేవికి మాధవి అని పేరు కూడా వచ్చిందని వ్యాఖ్యాతలు చెప్పారు. ఇక ద్రుపదుడు వేదవ్యాసుడు ఇంద్రసేన అనేటువంటి ఒక పతివ్రత కథ చెప్తున్నాడు ద్రుపదుడికి. అది మనం కూడా చెప్పుకుందాం. వ్యాసుడు లోపలికి తీసుకువెళ్ళి కూర్చోబెట్టాడు. ఆయన కూడా కూర్చొని ఆసనం మీద, ద్రుపద మహారాజా, నీ కూతురుందే ద్రౌపది, పూర్వం నలుడు యొక్క కుమార్తె అయినటువంటి ఇంద్రసేన, నలమహారాజు కథ మనకు తెలుసు, మహాభారతంలోనే ఆది పర్వంలో వస్తుంది, అరణ్య పర్వంలో వస్తుంది. ఆ ఇంద్రసేన పరమ పతివ్రత. ఈమె మౌద్గల్యుడు అనేటువంటి మహామునికి భార్య అయింది. అతడు చాలా వృద్ధుడు, కుష్ఠరోగ పీడితుడై చర్మము ఎముకలు మాత్రమే మిగిలిపోయి ఉన్నాడు. బాధతో కూడిన శరీరం కలిగి ఉన్నాడు. కడుపు మీద చర్మపు యొక్క ముడతలు కలవాడు. ఆయన పొట్ట మీద ముడతలు ఉన్నాయట, నెరసిన వెంట్రుకలు, అంటే అంత వృద్ధాప్యం ఉంది. దుర్వాసనతో కూడినటువంటి ముఖం, దుఃఖంతో జీవించుంటువాడు.
అటువంటి వాడికి కోపం ఎక్కువ, ఊడిపోతున్న గోళ్ళు, చర్మం ఉన్నాయి ఆయనకి. అటువంటి ఆ మహాముని ఆమె యొక్క కర్మ ఆమె కర్మవశంతో పరమ భక్తితోటి సేవిస్తూ ఉంది ఆ ఇంద్రసేన. ఒకనాడు అతడు తిని విడిచిపెట్టినటువంటి ఇస్తర్లో ఈమె కూడా అన్నం తింటూ ఉన్నది. ఆ రోజు పతివ్రతలు అలా ఉండేవాళ్ళు ఆ రోజుల్లో, ఆ యుగంలో, పోని అయ్యో రోజులు కూడా కాదు యుగాలు. అలా తింటూ ఉండగా ఏం జరిగింది? కుడుచునెడ వాని పెనువ్రేలు కూటిలోన తునిసి పడియున్న వ్రేల్ పుచ్చి తోయజాక్షి ఏవగింపక ఉచ్చిష్టమిష్టలీల తగిలి కుడుచుచున్నంత అత్తరుని చూచి. ఆమె అదే ఇస్తరులో భోజనం చేస్తూ ఉంది. అప్పుడు ఆమెకి భర్త యొక్క తునిగిపోయినటువంటి బొటనవేలు ఆ ఇస్తరులో పడి ఉండటం చూసింది అన్నంలో. ఆ ఇంద్రసేన ఆ వేలిని తీసి పక్కన పెట్టింది. అసహ్యపళ్ళ ఆ ఎంగిలి అన్నాన్ని ప్రేమతోటి తినటం మొదలుపెట్టింది. అటువంటి ఆమెను చూచాడు భర్త. చూచి ఆమె యొక్క పతిభక్తి గుణానికి మెచ్చుకొని మౌద్గల్యుడు, నీకేది ఇష్టమో కోరుకో, వరమిస్తానన్నాడు. ఆమె, మునీంద్ర నాథ, నాకు కామాన్ని అనుభవించాలన్నటువంటి కోరిక చాలా ఎక్కువగా ఉంది. మీరు తపశ్శక్తితోటి కోరినటువంటి రూపాన్ని ధరించి ఈ అసహ్యమైన రూపాన్ని విడిచిపెట్టి మనోహరమైన రూపంతో ఐదు విభాగాలుగా విభాగం పొంది నాతో రమించండి అన్నది. అంటే ఐదు రూపాలుగా అయి నాతో రమించమంది.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.